సినిమా అంటే చాలా మంది కెమెరాలు, లైట్లు, ఫైట్లు, కార్లు, క్యారవాన్లు, డ్యాన్సులు వాళ్ళకేంటి చాలా ఆనందంగా ఉంటారు అని అనుకుంటారు. కానీ అది నిజం కాదు. అన్ని డిపార్ట్మెంట్స్ ఉదయం 6 గంటలకు సెట్లోకి రావడం కోసం అందరికంటే ముందుగా లేచి అందరికీ ఫోన్లు చేసి లొకేషన్ రావడం కోసం తాపత్రయపడేటువంటి మేనేజర్స్, ఉదయం 6 గంటల నుండి రాత్రి వరకు జూనియర్ ఆర్టిస్టులు పడేటువంటి కష్టాలు, లైట్స్ మెన్ లైట్స్ మోస్తున్నప్పుడు, సెట్ బాయ్ సెట్ వస్తువులు మోస్తున్నప్పుడు వాళ్ళు పడేటువంటి కష్టాలు, బాధలు, అందరికీ మంచి ఆహారం, నీళ్లు అందించాలని ఆరటపడే ప్రొడక్షన్ బాయ్స్, అందరికీ సమయానికి అందంగా మేకప్ వేసి వాళ్ళను చక్కగా చూపించాలనేటువంటి మేకప్ మెన్స్, ఆర్టిస్టులకు అనుగుణంగా హెయిర్ను అందంగా చేసే హెయిర్ డ్రెస్సర్స్, ఆర్టిస్టుల ఆకృతికి తగ్గట్టుగా డ్రెస్సులు సెట్ చేసే కాస్ట్యూమర్ డిజైనర్స్, ఫైట్లు చేస్తున్నప్పుడు ఫైటర్లకు, హీరో డూపులకు తగిలేటువంటి ఎన్నో గాయాలు, విరిగినటువంటి ఎన్నో ఎముకలు, చిన్న వేషం కోసం 100 ఆఫీసులు తిరిగి సినిమాల్లో ఒక్క ఛాన్స్, ఒక్క ఛాన్స్, చిన్న డైలాగ్ ఉంటే నా జీవితమే మారిపోతుందని ఎదురు చూసేటువంటి ఎంతో మంది ఆర్టిస్టులు. తన రెండు కళ్ళను ఏకం చేస్తూ మూడో కన్ను కెమెరాతో కొత్త అందమైన ప్రపంచాన్ని అద్భుతంగా ఆవిష్కరించే డైరెక్టర్ ఆఫ్ ఫోటోగ్రఫీ కష్టాలు, శూన్యంలోనే చిత్రాన్ని ఊహించుకునే ప్రేక్షకుల మధ్యలో విచిత్రమైనటువంటి అనుభూతిని కలిగించేలా పరితపించేటువంటి డైరెక్టర్స్, ఎన్ని ఇబ్బందులు పడ్డా మనకంటూ ఏదో ఒక రోజు వస్తుందని ఎదురు చూసే అసిస్టెంట్ డైరెక్టర్లు, నేను రాసిన మాటలు పాటల కోసం జనాలు మాట్లాడుకునే ఒక రోజు వస్తుందని 1000 కళ్ళతో ఎదురు చూసేటువంటి రైటర్స్, నటరాజును సైతం మెప్పించాలని లక్ష్యంతో ఎన్నో రాత్రులు స్టెప్పులు వేస్తూ ఏదో ఒక రోజు మంచి కొరియోగ్రాఫర్ అవుతానని ఎదురు చూసే డాన్సర్స్, విశ్వాన్ని సైతం గుప్పిట్లో పట్టి బ్యాక్గ్రౌండ్ ను అందంగా కనిపించాలని కష్టపడేటువంటి ఆర్ట్ డైరెక్టర్స్, వీళ్ళంతా ఒక ఎత్తైతే తీసిన చిత్రం బొమ్మైనా బొరసైనా మళ్ళీ మరో మంచి చిత్రం తీయాలని పరితపించేటువంటి నిర్మాతలు, సినిమా కోసం కష్టపడేటువంటి వారు ఇన్ని ఇబ్బందులు, ఇన్ని కష్టాలు, ఇన్ని కన్నీళ్లు అయినా కానీ మాకు మాత్రం సినిమా, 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 సినిమానే ఆలోచన, అదే ధ్యాస, అదే శ్వాస, అదే ఊపిరి. అనుకున్నది సాధించడం కోసం ఎన్ని కష్టాలైనా, ఎన్ని నష్టాలైనా, ఎన్ని కన్నీళ్ళైనా, ఎన్ని ఇబ్బందులైనా ఎక్కడికైనా వెళ్ళడానికి సిద్ధం. ఒక్క పూట తిన్నా తినకపోయినా, సమయానికి డబ్బులు వచ్చినా రాకపోయినా అవకాశాల కోసం మళ్లీ ఎదురు చూస్తూ బ్రతకలేక బ్రతుకుతున్న మా సినిమా వాళ్ళ నిజమైన కష్టాల కన్నీళ్ళ బ్రతుకులే మా సినిమా వాళ్ళ జీవితాలు. నమస్తే, thank you.